హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మిగిలిన దోశ పిండితో చాలా Tasty గా ఉండే Guntha Ponganalu ఎలా చేయాలో చూసేద్దాం. దోశ పిండితో ఎప్పుడూ దోశలే కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే పెద్దలతో పాటు పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు కూడా. మార్నింగ్ Breakfast గా లేదా ఈవినింగ్ స్నాక్స్గా చాలా సింపుల్గా స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మేం చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయగలరండి. Guntha Ponganalu చేయడానికి కావాల్సిన పదార్థాలు: నానబెట్టుకున్న శనగపప్పు, క్యారెట్ తురుము, కొత్తిమీర, టమోటా ఉల్లిపాయ ముక్కలు, రుచికి తగ్గ ఉప్పు మరియు పసుపు. దోశ పిండిలో గంటసేపు నీటిలో నానబెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, కొద్దిగా క్యారెట్ తురుము, కొద్దిగా కొత్తిమీర, చిటికెడు పసుపు మరియు రుచికి తగ్గ ఉప్పు వేసి గరిటెతో ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ Ponganalu చేసుకోవడానికి మేము రెండు పెద్ద కప్పుల దోశపిండిని తీసుకున్నామండి. దోశపిండి మరీ చిక్కగా లేకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలండి. ఇందులో కావాలంటే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చు, మేము వేయలేదండి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ పై గుంత పొంగనాల పెనం పెట్టుకొని సన్నని మంటపై వేడి చేసుకోవాలి. పెనం కాస్త వేడైన తర్వాత ఇందులో నూనె లేదా నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా నూనె వేసుకున్న తర్వాత ముందుగా కలుపుకున్న పిండిని చిన్న గరిటెతో ఈ విధంగా గుంత పెనంలో వేసుకోవాలి. ఇలా పిండి అంతా వేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టి మీడియం మంటపై వీటిని కాలనివ్వాలి. ఇలా మూత పెట్టుకోవడం వలన Ponganalu త్వరగా మరియు పై భాగంలో కూడా బాగా కుక్ అవుతాయండి. చూడండి, పిండి ఈ విధంగా ఉన్నప్పుడు రెండో వైపుకి తిప్పుకోకూడదు. పిండి పూర్తిగా కాలిన తర్వాత ఈ విధంగా ఉన్నప్పుడు రెండో వైపుకి ఈజీగా వస్తాయండి. పిండి అలాగే ఉంటే రెండో వైపుకి తిప్పుకునేటప్పుడు సరిగ్గా రావండి. ఒకవైపు ఇలా కాలిన తర్వాత ఇలా రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండో వైపుకి తిప్పుకున్న తర్వాత ఒకటి రెండు నిమిషాలకు Ponganalu రెడీ అవుతాయండి. Ponganalu కాలిన తర్వాత మంటను తగ్గించుకొని ముందుగా ఇలా పెనం మధ్య భాగంలో ఉన్న వాటిని గరిటెతో బయటకు తీసుకొని ప్లేట్లోకి వేసుకోవాలండి. ఎందుకంటే మధ్య భాగంలో మంట ఎక్కువగా ఉండి Ponganalu బాగా కాలి ఉంటాయి కాబట్టి. ఇవి తీసుకున్న తర్వాత మిగతా వాటిని కూడా ఇలా గరిటెతో తీసుకొని ప్లేట్లోకి వేసుకోవాలండి. ఇక ఇదే విధంగా సన్నని మంటపై పెనంలో నూనె లేదా నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకొని తర్వాత గరిటె పిండిని వేసుకొని పొంగనాలను కాల్చుకోవాలండి.
ఎప్పుడైనా దోశపిండి మిగిలినప్పుడు స్నాక్స్గా ఇలా చేసుకుంటే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. చూశారు కదా, Tasty Ponganalu రెడీ అండి. వీటిని ఏదైనా చట్నీతో తినవచ్చు, లేదా చట్నీ లేకపోయినా కూడా చాలా Tasty గా ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని అద్భుతమైన వంటల తయారీ విధానం కోసం మన Tasty విందు ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.